Hi guys, Mahesh friends. Telangana లో ఇంటర్మీడియట్కి సంబంధించిన మూల్యాంకనం అనేది తిరిగి ప్రారంభమైతే కాబోతుంది. అది కూడా మే తొలి వారంలో. ఓకే, సో మే మొదటి వారంలో ఇంటర్మీడియట్ మూల్యాంకనం తిరిగి కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని ఇంటర్ బోర్డు కార్యదర్శి సయ్యద్ ఒమర్ జలీల్ చెప్పారు. అవసరమైతే మూల్యాంకన కేంద్రాలను పెంచే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలపడం జరిగింది. మంగళవారం ఇంటర్ బోర్డు కార్యాలయంలో సంబంధిత అధికారులతో సమావేశమై మూల్యాంకనం, ఆన్లైన్ కోచింగ్ వంటి అంశాలపై చర్చించారు. పలు సూచనలు కూడా చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ ఫలితాలు అనేవి ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని ఆందోళన చెందుతున్నారో సో వారికి ఇది ఒక మంచి వార్తని చెప్పుకోవాలి. మే తొలి వారంలో ఈ యొక్క మూల్యాంకనం అనేది ప్రారంభమైతే తప్పకుండా ఈ యొక్క మంత్ కల్లా కంప్లీట్ అవుతుంది. ఫలితాలు అనేవి మనకు రావడం కూడా ఆ తర్వాత మంత్లో జరుగుతుంది. సో తద్వారా మనకు ఒకవేళ ఈ యొక్క కరోనా కనుక కట్టడి అయినట్లయితే మనకు ఉన్న చదువుల విషయంలో ఎటువంటి డోకా ఉండదని చెప్పుకోవాలి. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన మీకు అందిస్తూ ఉంటా. Thank you.